నేను సిద్ధం, మీరు సిద్ధమా అంటూ నామినేషన్ దాఖలు వేసిన అయ్యన్న పాత్రుడు శుక్రవారం ఉదయం అయ్యన్న తన నివాసం నుండి కార్యకర్తలతో భారీ ర్యాలీతో ఆర్డీఓ ఆఫీస్ వరకు చేరుకొని ప్రజల మధ్య నామినేషన్ పత్రాల పైన సంతకం చేశారు. అనంతరం మాట్లాడుతూ నేను సిద్ధంగా ఉన్నాను, మీరు అందరూ సిద్ధంగా ఉండండి అంటూ మన టీడీపీ ప్రభుత్వం వచ్చాక అన్ని రకాల ప్రజలకి మేలు జరుగుతుందని, ముఖ్యంగా రైతు బాగుపడాలి అంటే టీడీపీ పాలన రావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ టీటీడీ చైర్మన్ పప్పల చలపతిరావు, అనకాపల్లి జిల్లా పార్టీ ప్రెసిడెంట్ బత్తుల తాతయ్య బాబు, మాజీ ఎమ్మెల్యే బోలెం ముత్యాల పాప, బీజేపీ నాయకుడు తమరాన ఎర్రం నాయుడు, పలు మండల నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో హాజరయ్యారు.
ఉండని చెప్పి మీరందరూ కూడా వచ్చి ఈ ఆశీర్వాద సభకు వచ్చినట్టు మీ అందరికీ కూడా ఆ ధన్యవాదాలు తెలియజేస్తాను. మరొక శుభ సూచకం, పెదబాబు గారు, ముత్యాల బాబు గారు కూడా వచ్చి వారి ఆశీర్వాదాన్ని అందిస్తున్నందుకు కూడా వారికి కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మా పార్టీ అధ్యక్షులు తాతబాబు గారు, మన అనకాపల్లి మన జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తాతయ్య బాబు గారు కూడా వచ్చారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సోదరులారా, రేపు జరగబోయే యుద్ధం ఒక రాక్షసుడితో జరుగుతుంది. యుద్ధానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా? యుద్ధానికి మేము సిద్ధం, మీరు సిద్ధమా? ఈవేళ నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంతేంటి చెప్తూ అంటే ఎండ కూడా మాకు కనపడట్లేదు. ఈవేళ మీకు చూసి అందరికీ మనం చేసేది ఏంటంటే, రేపు జరగబోయేటువంటి ఎలక్షన్లో ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మీరు ఓటు వేయవలసిన అవసరం ఉంది. మన పిల్లల భవిష్యత్తు కోసం ఓటు వేయవలసిన అవసరం ఉంది. Chandrababu నాయుడు గారి కోసం, అయ్యన్న పాత్రుడు గారి కోసం ఈ ఓటు కాదు, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన పిల్లల కోసం ఈ ఓటు అని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తాను. సోదరులారా, రైతు కళ్ళల్లో మళ్ళీ సంతోషం చూడాలంటే సైకిల్ గుర్తుకి ఓటేయాలి. అయ్యన్న పాత్రుడు ఒకటే వస్తే చాలదు, రాష్ట్రంలో అందరూ గెలాల, మన ప్రభుత్వం రావాలి. అంచేత మళ్ళీ రైతుల కళ్ళల్లో ఆనందం చూడాలంటే మళ్ళీ సైకిల్కి మీరు ఓటు వేయవలసిన అవసరం ఉంది. ఉద్యోగులు లేక రోడ్ల మీద తిరుగుతున్నారు. మళ్ళీ వారు ఉద్యోగస్తులు రావాలన్నా, వాళ్ళ ఆనందం చూడాలన్నా మరి మీరు అందరూ కూడా సైకిల్ గుర్తుకు ఓటు వేయవలసిన అవసరం ఉంది. రాష్ట్రంలో, సమాజంలో ఎన్నో వర్గాలు ఉన్నాయి. అన్ని వర్గాలు నష్టపోయాయి. అన్ని వర్గాలకు కూడా మళ్ళీ సంతోషం చూడాలంటే మీరు అందరూ కూడా సైకిల్కే ఓటేసి Chandrababu నాయుడు గారిని గెలిపించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తాను. అంటే సోదరులారా, రేపు జరగబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తుపైన అయిపోయినా, అదే ఎంపీ క్యాండిడేట్గా బీజేపీ క్యాండిడేట్ మరి సీఎం రమేష్ గారికి కమలం గుర్తుపైన ఓటేసి ఇద్దరిని గెలిపించి మీ అందరికీ సేవ చేసే అదృష్టాన్ని మాకు కలిగించమని చెప్పి మరొకసారి మీ అందరినీ కోరుకుంటూ ఇక సెలవు తీసుకున్నాను.